టీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి ఆదినారాయణ, జాతీయ ఉపాధ్యక్షులు, స్టీల్ ప్లాంట్ గుర్తింపు సంఘం ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బిసిహెచ్ మసేన్, ఈ జిల్లా గౌరవ అధ్యక్షులు, port union general secretary, JD Naidu, shop and establishment hospital union general secretary, SK Rahman, motor workers union general secretary, M Manmadharao జిల్లా అధ్యక్షులు, జిల్లా ట్రెజరర్ కె సత్యాంజనేయ. మిత్రులారా, ఇవాళ ప్రధానంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానించింది ఈ విశాఖ నగరంలో సెప్టెంబర్ 1, 2, 3 తారీఖుల్లో స్టీల్ ప్లాంట్ గురజాడ కళాక్షేత్రంలో జాతీయ సమ్మేళనాలను నిర్వహిస్తున్నాం. ఆ సమ్మేళనాలకు సంబంధించి సుమారుగా దేశవ్యాప్తంగా 500 మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. అదే సందర్భంలో 3వ తారీఖున మధ్యాహ్నం 2:30 గంటలకి సరస్వతి పార్క్ జంక్షన్ నుండి గాంధీ విగ్రహం వరకు మహాప్రదర్శన నిర్వహించి అక్కడ బహిరంగ సభ నిర్వహించబడుతుంది. ఆ బహిరంగ సభలో జాతీయ కార్యదర్శి మా కామ్రేడ్ అమర్జిత్ కౌర్, రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ఓబలేస్ వీరందరూ పాల్గొంటారు. కావున మీ ద్వారా ఈ నగరంలో ఉన్న ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, మీ ప్రజలందరూ సహకరించి ఈ సమ్మేళనాలను జయప్రదం చేయాలని. ముఖ్యంగా విశాఖ నగరంలో ఈ సమ్మేళనం నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, బర్నింగ్ ఇష్యూ, ఆంధ్రప్రదేశ్ విడిపోయినాక, బైఫర్కేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయినాక అతిపెద్ద పబ్లిక్ రంగ సంస్థ ఏదైనా ఉందంటే విశాఖ నగరంలో ఒక స్టీల్ ప్లాంటే. దాన్ని గత 3 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం అమ్మేస్తామని చెప్పి ప్రకటన చేసి దాన్ని వెనక్కి తీసుకోకపోగా రోజుకో ప్రకటన చేస్తున్నారు. సరే, ఈ మధ్యన రాష్ట్రంలో ఎన్నికలైనాక కేంద్రంలో ఏ ప్రభుత్వం అయితే ఉందో వారికి అనుకూలమైన కూటమి గెలిచింది. వారు కూడా ఏదైనా చేస్తారని ఆశించాను తప్ప ప్రకటనలు చూస్తే చాలా గొప్పగా ఉంటున్నాయి. స్టీల్ ప్లాంట్ టెంట్ దగ్గరికి అన్ని రాజకీయ పార్టీలు వచ్చారు. అందరం మేము పబ్లిక్ రంగ సంస్థగానే కొనసాగిస్తామని చెప్పి చెప్తున్నారు తప్ప ఆచరణలో ఎక్కడ అది సాధ్యమయ్యే పరిస్థితి కనపట్లేదు. కాబట్టి ఆ పోరాటాన్ని ఉధృతం చేయవలసి ఉంది. అందుకనే ప్రధానంగా ఈ నగరంలో ఈ జాతీయ సమ్మేళనాలను చేస్తున్నది జీవనాడి ఈ ఆంధ్ర ప్రజలకి. అటువంటి పబ్లిక్ రంగ సంస్థ కానీ పోతే ఈ రాష్ట్ర ఆదాయం పోతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 26 జిల్లాలుంటే ఈ జిల్లా నుండే ఆదాయం వస్తుంది. రావడానికి ప్రధానమైన కారణం స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్లో పనిచేసే కార్మికులు 15,000 మంది కావచ్చు. దాని మీద ఆధారపడి పనిచేస్తున్న కార్మికులు ఈ నగరంలో సుమారు 3 లక్షల మంది ఉన్నారు. మన నగరంలో 25 లక్షల మంది జనాభా ఉంటే 12 లక్షల మంది జనాభా పబ్లిక్ రంగ సంస్థ ఉద్యోగులు, అసంఘటిత కార్మికులు పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఇటువంటి జిల్లా ఎక్కడా లేదు. జిల్లా నైసర్గిక స్వరూపం అయితే చాలా చిన్నది, కానీ జనసాంద్రత 25 లక్షలు. ఏ జిల్లాలోనూ ఇంతమంది జనం లేరు, ఇంతమంది కార్మికులు లేరు. అది పారిశ్రామిక కార్మికులు అంటారా, అసంఘటిత కార్మికులు అంటారా, లేదా ఇంటి పనులు చేసుకునే కార్మికులు అంటారా? వీళ్ళందరూ సగం మంది 25 లక్షల్లో 12 లక్షల మంది కార్మిక వర్గం ఉన్న నగరం ఇది. ఈ నగరంలో పరిశ్రమ కానీ ప్రైవేట్ పరం అయితే ఈ నగరం కూడా అంధకారం అయ్యే పరిస్థితి ఉంది. అదొక పరిస్థితి అయితే, ఈ పక్కన ఉన్నటువంటి విశాఖపట్నం పోర్ట్ అది గత 80 సంవత్సరాలు బట్టి ప్రభుత్వ రంగంలో నడిచింది. ఈ వాటికి అది రికార్డులు సాధిస్తుంది. మేము చెప్పట్లే, ట్రేడ్ యూనియన్ నాయకులు ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి. విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ రికార్డును నెలకొల్పడుతుంది. కానీ దాన్ని కూడా రోజు రోజుకి ప్రైవేట్ పరం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఒక పక్క. ఇక మధ్యలో రక్షణ రంగం, ఈవేళ ఈ నగరంలో స్టీల్ ప్లాంట్ పోర్టు తర్వాత అత్యంతమైన పరిశ్రమ ఏదో ఉందంటే రక్షణ రంగం, నేవల్ డాక్యార్డ్. అది లేదు. 10 సంవత్సరాలు బట్టి విశాఖ నగరంలో నేవీలో రిక్రూట్మెంట్ లేదు, అంతా కాంట్రాక్టింగ్ అవుట్సోర్సింగ్ మీదే పనిచేస్తుంది. ఇదొకటి కాకుండా ఈ నగరంలో భవన నిర్మాణ కార్మికులు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు, ఆటో కార్మికులు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. రవాణాకి ప్రాధాన్యత ఉందంటే ఆర్టీసీ కన్నా ఎక్కువ రాత్రింబవళ్ళు 24 గంటలు పనిచేసేది ఆటో. ఆ ఆటో కార్మికుల జీవన విధానంలో మార్పు లేదు. ఒక పక్క భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డుని జగన్ ప్రభుత్వం సర్వనాశనం చేసింది. దాన్ని పునరుద్ధరణ చేయమని మొన్న ఇక్కడ ఈ రాష్ట్రానికి వచ్చిన మంత్రికి మెమోరాండం ఇచ్చాం, మా రాష్ట్ర నాయకత్వం చీఫ్ మినిస్టర్కి మెమోరాండం ఇచ్చాం. అది ఒక్కటే కాదు, ఇంత ఎంత పరిస్థితి ఏమిటంటే బైఫర్కేషన్. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం మినిమం వేజ్ బోర్డును వేయలేదు. ఈవేళ కూడా ఒక్క జీవో రిలీజ్ చేయలేదు. 72 పరిశ్రమలు ఉంటే ఆ పరిశ్రమల యొక్క జీవన విధానం మెరుగుపరచడానికి కార్మికులకు మినిమం వేజ్ బోర్డు ఉండాలి. ఆ బోర్డు వేయలేదు. గతంలో చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు 2014లో ఒక బోర్డు వేశారు. డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారిని చైర్మన్గా వేశారు. కానీ ఆయన అనంతరం 4 నెలల్లో ఎమ్మెల్సీ అయిపోయాడు. ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఆ బోర్డుకు ఉండదు కాబట్టి ఆ బోర్డు పనిచేయదు. ఆ బోర్డులో ట్రేడ్ యూనియన్ నాయకులు ఉండాలి. మా ఏఐటీసీ రాష్ట్ర నాయకత్వం ఆనాడు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొచ్చింది. అయ్యా, నువ్వు ట్రేడ్ యూనియన్ నాయకులు లేకుండా పంచాయతీ బోర్డు మెంబర్ని, జిల్లా పరిషత్ బోర్డు మెంబర్లు వేసావు, ఇది కరెక్ట్ కాదని చెప్పు. ఆ బోర్డు ఈ వాటికి పునరుద్ధరణ కాలేదు. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మినిమం వేజ్ బోర్డును పునరుద్ధరించాలా. అసంఘటిత కార్మికుల్ని రక్షణ కోసం కూడా రేపు ఇవన్నిటి కూడా దీర్ఘకాల ప్రణాళిక తయారు చేసి భవిష్యత్ ఉద్యమం కోసం ఇక్కడ ఈ సమావేశాలు నిర్వహిస్తాం. ముఖ్యంగా ఒక పక్క రైతాంగాన్ని, ఒక పక్క కార్మిక వర్గాన్ని అందరినీ ప్రభుత్వానికి పూర్తి మెజార్టీ లేకపోయినా మోడీకి అమిత్ షాకి గతం కన్నా ఇప్పుడేం తేడా లేదు, అదే పద్ధతుల్లో దూసుకుపోతున్నారు. ఆ 4 లేబర్ కోడ్ల వల్ల మొత్తం ఈ భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా నష్టపోయే ప్రమాదం ఉంది. మొన్నటి వరకు ఆ 4 కోళ్లు పెట్టారు కానీ అమలుకు ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు మొదటి పార్లమెంట్ సెషన్స్లోనే ఆ 4 కోళ్ళని అమల్లోకి తెస్తామంటున్నారు. ఆ 4 కోళ్ళు కానీ అమల్లోకి వస్తే కార్మిక వర్గం అధోగతి పాలవుతుంది. మరి రైతాంగంకి నల్ల చట్టాలు 3 చట్టాలు పార్లమెంట్లో రద్దు చేశామని చెప్పాడు. కానీ వాటిని వెనక నుండి అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. వారి గిట్టుబాటు ధర కల్పించలేకపోతున్నాడు. వీటన్నిటి మీద రాబోయే ఈ 3 రోజుల సెషన్స్లో చర్చిస్తాం. ముఖ్యంగా కామ్రేడ్ ఆదినారాయణ స్టీల్ ప్లాంట్ దాని పరిస్థితిని కూడా వివరిస్తారు. తర్వాత మత్స్యన్ గారు పోర్టు, ఈ రెండు ప్రధానంగా ఉన్నటువంటి పరిశ్రమలు. ఇప్పుడు ఆదినారాయణ, నా పేరు జిఎస్జే అచ్యుతరావు చెప్పాను, ప్రధాన కార్యదర్శి జిఎస్జే అచ్యుతరావు, జిల్లా ఏఐటిసి ప్రధాన కార్యదర్శి.
పేరు తెలుసు సార్ మీ పేరు ఏంటి సార్? ఏంటి సార్? Okay, thank you sir. అంటే మళ్ళీ మీరు రాసుకోకుండా కరెక్ట్.
ఇదే డస్క్లోని కొద్ది ప్రాబ్లమ్స్.
ఆయన పేరు తెలుసు.
సరే, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. విశాఖ నగరంలో రేపు సెప్టెంబర్ 1, 2, 3 తారీఖులు భారతదేశంలో ఉన్నటువంటి స్టీల్ రంగం, బ్యాంకింగ్ రంగం, అలాగే డిఫెన్స్, అసంఘటిత సంఘటిత కార్మిక వర్గం అంతా కూడా సమావేశం కాబోతున్నాం. జాతీయ కౌన్సిల్ సమావేశంలో గత 5 సంవత్సరాల కాలంలో భారతదేశంలో రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రభుత్వ రంగ పరిశ్రమలు, బ్యాంకులు అనేక సమ్మెలు, పోరాటాలు చేసిన తర్వాత ఆ పోరాటాలు పటిమ వల్ల ఏంటంటే కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వంగా ఏర్పడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వారు బీజేపీ ముందు డిస్ఇన్వెస్ట్మెంట్ మినిస్ట్రీ అని పెట్టారు, తర్వాత నీతి ఆయోగ్ అని చెప్పేసి ఒక సంస్థను పెట్టి అది పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్ కానీ ప్రజలు ఎన్నుకున్నటువంటి కాదు. నీతి ఆయోగ్ ద్వారా 280 పబ్లిక్ సెక్టార్లను పూర్తి స్థాయిలో అమ్మాలని చెప్పేసి మేము వ్యాపారం చేయమని చెప్పే ప్రకటనకి వ్యతిరేకంగా కార్మిక వర్గం చేసిన పోరాటాలు ఇవాళ బీజేపీలో బలమైనటువంటి ప్రభుత్వం కేంద్రంలో లేకుండా పోయింది. అలాగే రాష్ట్రాల్లోనే మన రాష్ట్రంలో కూడా అనేక పెద్ద పరిశ్రమలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇది అనేక ఇబ్బందులు పడి అనేక త్యాగాలు చేసి Visakhapatnam steel plant, Srisawar steel plant 8 million టన్నులు స్టీల్ ప్లాంట్ భారతదేశంలో అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ గల స్టీల్ ప్లాంట్ని కారు చౌకగా ఆదానికి అమ్మాలని చెప్పేసి తీవ్రమైన ప్రయత్నం చేస్తే గత 1267 రోజుల నుంచి పెద్ద ఎత్తున పోరాటాలు రాష్ట్ర వ్యాప్తంగాను ఉభయ రాష్ట్రాల్లో కూడా పోరాటాలు జరిగాయి, కేంద్రంలో కూడా జరిగాయి. కానీ ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ చేయవలసినటువంటి కార్యక్రమం చేయకుండా దీనికి ఏదైతే విస్తరణకి 8,800 కోట్ల రూపాయలు విస్తరణకి పర్మిషన్ ఇచ్చారు. దీనికి సొంత గనులు ఇవ్వకుండా అప్పులు చేసి కట్టమని చెప్పి, అలాగే 85లో కూడా స్టీల్ ప్లాంట్ అప్పులు చేసి కట్టుకోమని చెప్పేసి ఆ రోజు కూడా ఒక భారతదేశంలో టర్న్ అవుట్ అయినటువంటి పబ్లిక్ సెక్టర్ ఏదైనా ఉంటే సిక్ ఇండస్ట్రీని బిఎఫ్ఆర్కి వెళ్ళి లాభాల్లో నడిపినటువంటి ఫ్యాక్టరీ ఏదైనా ఉంటే ఒక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నమాట. 13,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి అప్పులు తీర్చిందన్నమాట. ఇవాళ విస్తరణకి 8,800 కోట్ల రూపాయలు ఏదైతే ఇచ్చారో దాన్ని గవర్నమెంట్ బేర్ చేయాలి. కానీ నష్టాల పేరు మీద నష్టాలని చెప్పేసి ఇవాళ పాలిచ్చే ఆవుకి మేత వేయకుండా కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి గడ్డి పెట్టకుండా ఏంటంటే మీరు నష్టాలు వస్తున్నాయని చెప్తుంటే ఇది అవాస్తవం. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది లక్షలాది మందికి ఉత్తరాంధ్రలోని ఒక మంచి ఉపాధి చూపించింది. అలాగే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కానీ నిర్వాసులకు కానీ ఉపాధి ఇచ్చినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే భారతదేశంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అనేక పోరాటాలకు మన నాయకత్వం వహించారు. కానీ ఇవాళ కేంద్రంలోని నీతి ఆయోగ్లో వీళ్ళందరూ మెంబర్స్ అన్నమాట. బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా ఉంది. ఇక్కడ మన కేంద్రంలో ఉన్నటువంటి కేబినెట్ మినిస్టర్ గారు అయినటువంటి రామ్మోహన్ నాయుడు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టార్లో ఉండాలని చెప్పి గత 4 సంవత్సరాల నుంచి మా పోరాటంలో భాగస్వామి ఉన్నారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి మెటీరియల్ లేక రోజు రోజుకి దిగజారిపోయి ఉత్పత్తి తగ్గిపోయి ఇంకా నష్టాలు వస్తున్నాయి. కాంట్రాక్ట్ లేబరు, పర్మనెంట్ వర్కర్స్ కానీ సరైనటువంటి జీతాలు కూడా గత 4-5 నెలల నుంచి ఇవ్వకపోవడం ఏంటంటే అనేక ఆర్థిక సమస్యలతో స్టీల్ ప్లాంట్ కుంటుపడుతుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు స్పష్టం అన్నమాట, కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఈ దేశంలో అమ్మాలనుకున్న 10 సంవత్సరాల్లోనే ఒక్క రెండే ఫ్యాక్టరీలు అమ్మారనమాట. ఒకటి నగర్నాను మన ఒరిస్సాలో ఉన్నటువంటి Neelachal steel plant, Air India రెండే అమ్మగలిగారు. ఈ దేశంలో ఏ ఒక్క పబ్లిక్ సెక్టార్లో కూడా కార్మిక వర్గం చేసిన పోరాటాల వల్ల అమ్మలేకపోయారు. వాళ్ళు మళ్ళా దీన్ని పునరాలోచిస్తామని చెప్పేసి మోడీ గారు ప్రకటించారనమాట. ఆ పునరాలోచించే భాగంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఏదైతే అప్పులు ఉన్నాయో, ఇంట్రెస్ట్ ఏదైతే బర్డెన్ ఉందో దాన్ని 20 సంవత్సరాల పాటు మారిటోరియం ప్రకటించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వాలని చెప్పేసి ఈ పోరాటం అనేది రాష్ట్ర ప్రభుత్వం పోరాడుతుందా లేదా తెలుగు వారందరూ కూడా పోరాడతామనేది రానున్న కాలంలోని నిర్ణయం అనేది ఉద్యమం నిగురుగప్పిన నిప్పులాడదనమాట. విశాఖ కార్మికులు ఒకటే చాలదనమాట. ప్రజలు, రైతులు రెండు ఉభయ రాష్ట్రాల్లో కూడా పోరాటాలకి సిద్ధంగా ఉన్నారు. దాంట్లోనే భాగంగానే ఇవాళ విశాఖపట్నంలోని జాతీయ కౌన్సిల్ సమావేశాల్లోని భారతదేశంలో ఉన్న పబ్లిక్ సెక్టార్ని రక్షించవలసిన అవసరం ఉంది, బ్యాంకింగ్ రంగాన్ని ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పేసి అసంఘటిత రంగం కార్మిక వర్గానికి సరైనటువంటి లేబర్ కోడ్ చట్టాలను మార్చడానికి వీల్లేదని చెప్పేసి మా జాతీయ కౌన్సిల్లో నిర్ణయాలు చేసి భవిష్యత్తు కార్మిక వర్గానికి భారతదేశం యొక్క సంపదను కాపాడడానికి aituc జాతీయ కౌన్సిల్ మేము పోరాటాలు చేయడానికి సమావేశాలు నిర్వహిస్తున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాం.
మర్చాను.
AITUC జాతీయ సమావేశాలు జరుగుతున్నాయి. 500 మంది డెలిగేట్స్ దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి హాజరవుతున్నారు. వాళ్ళంతా చాలా అనుభవజ్ఞులు. అసలు ఏఐటియుసిలే భారతదేశంలో మొట్టమొదటి కార్మిక సంఘం. దాని తర్వాత స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పొలిటికల్ పార్టీగా ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క ట్రేడ్ యూనియన్ని నియమించుకొని ఇప్పుడు చాలా సంఘాలుగా తయారయ్యాయి. నిజానికి విశాఖపట్నం అన్నటువంటిది ఒకప్పుడు ఫిషర్మెన్ విలేజ్. ఇది మత్స్య పరిశ్రమ తాలూకా విలేజ్. పోర్టున్న చోట ఒకటే రేడియస్ ఉండేది, అక్కడ చేపలు పట్టుకుని బ్రతికేవారు. దాన్ని పోర్టు 1936లో ఎప్పుడైతే ప్రారంభించారో అప్పటి నుంచి కూడా ఇది పోర్టు డెవలప్మెంట్లోని కార్మికులు, విశాఖపట్నంలో కార్మికులు ఎంతో పనిచేసి ఈ పోర్ట్ని అభివృద్ధి చేయడం ద్వారా అది పోర్ట్ సిటీగా మారి తర్వాత తర్వాత కాలంలో అనేక ఇండస్ట్రీలు అన్నటువంటి రావడం అన్నటువంటి జరిగింది. అందులో భాగంగానే స్టీల్ ప్లాంట్ మన విశాఖపట్నంలోనే ఉన్నటువంటి అనేక మంది ప్రజలు పోరాటం చేసి ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామాలు చేసి స్టీల్ ప్లాంట్ని సాధించుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈవేళ విశాఖపట్నాన్ని స్టీల్ సిటీగా మారింది. అనేక ఇండస్ట్రీలు వచ్చాయి. ఈవేళ భారతదేశంలో ఇది ఇండస్ట్రియల్ ప్లేస్, అలాగనే ఆర్థికంగా ఒక రిచ్ ప్లేస్ అన్నటువంటి ఉంది, రిసోర్సెస్ అన్నటువంటి ఉన్నాయి. అటువంటి ఈ విశాఖపట్నాన్ని ఏదో రకంగా బద్నాం చేయాలన్నటువంటిది నిర్వీర్యం చేయడం గురించి పబ్లిక్ సెక్టర్ని ఒకటి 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 నిర్వీర్యం చేసి ప్రైవేట్ సెక్టర్కి తరలించడం అన్నటువంటి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. ముఖ్యంగా ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఒక్క పరిశ్రమ ప్రభుత్వ రంగ సంస్థల్లోనే రాలేదు. అనేక పరిశ్రమలు అంటే ఒకటి ఒకటి కూడా ప్రైవేటైజేషన్ అన్నటువంటిది చేయడం అన్నటువంటిది జరుగుతూ ఉంది. అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం తీవ్రమైనటువంటి పోరాటాలు చేసి 44 లేబర్ కోడ్లు చట్టాన్ని సాధించుకుంది. ఆ చట్టాల ద్వారా కార్మికులకు ఎంతో రక్షణ ఉంది. వర్క్మెన్ కాంపన్సేషన్ కానీ, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కానీ, పేమెంట్ ఆఫ్ వేజెస్ కానీ, రకరకాలైనటువంటి చట్టాలన్నీ సాధించుకుంది ఏఐటియుసి పోరాటాల ఫలితంగానే. ఈవేళ ఏఐటియుసి తను ఒక్కడే కాకుండా ఇతర ట్రేడ్ యూనియన్ కూడా కలుపుకొని ఎప్పుడైతే ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కార్మిక వ్యతిరేక విధానాలని రూపొందించి చేస్తే మాత్రం అందరినీ యునైట్ చేసి పోరాటం వైపు తీసుకుని వెళ్ళే బాధ్యత ఏఐటియుసి చేస్తూ ఉంది. ఈవేళ 44 చట్టాలని తీసుకొచ్చి 4 కోడ్ల కింద పెట్టారు. ఆఖరికి కార్మికుని కనీసం నోరెత్తేటటువంటి అవకాశం లేనటువంటి ట్రేడ్ యూనియన్ యాక్ట్, అది యాక్ట్, ఈ యాక్ట్, ఎన్నో కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి నోరెత్తకుండా చేయాలన్నటువంటి ప్రభుత్వం చేస్తుంది.
అయినా సరే మనం కార్మిక వర్గం మాత్రమే భారతదేశంలో ఊరుకోలేదు. తీవ్రమైనటువంటి పోరాటాలు మనం చేస్తూనే ఉన్నాం. ఈ పోరాటాలు చేస్తున్నటువంటి భాగంగానే ఈవేళ మన ముందు అనేక ఛాలెంజెస్ ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ అన్నటువంటిది ఎంత గొప్పది, తమ ఓన్ వనరులతోటే అది లాభాలతో నడుస్తుంది. గనులు ఇవ్వమంటే ఇవ్వరా, లేకపోతే ఇంకొకటి ఇవ్వరా. అంతేకాకుండా మొన్న మన విశాఖపట్నం పక్కనే ఒక గంగవరం అన్నటువంటి ఒక చిన్న మైనర్ పోర్టు పెట్టింది. అది ముందు రాజుగారు అని ఎవరో చేశారు, స్టేట్ ప్రభుత్వం చేసింది. తర్వాత అదానీ గారికి అప్పు చెప్పారు. అదానీ గారికి ఇష్టం ఉంటే ఆ వెసల్స్ అన్లోడు అన్నీ చేస్తారట, లేకపోయినట్లయితే స్తంభించేస్తారు. అక్కడి నుంచి కార్గో వెళ్ళకపోతే స్టీల్ ప్లాంట్ని మూసేటటువంటి ప్రమాదమైన వైఖరి ఉంది. అలాంటప్పుడు ఆదినారాయణ గారు చెప్పారు, మనం పోర్ట్ చైర్మన్ దగ్గరికి వెళ్ళి విశాఖపట్నం నుంచి అయినా కొన్ని వెసల్స్ని, కోల్ వెసల్స్ని మాకు డైవర్ట్ చేయించే, కార్గో డైవర్ట్ చేసే ప్రయత్నం చేయమంటే మాట్లాడడం జరిగింది. అది తాత్కాలికంగా ఏదో ఆగిందనుకోండి. ఈ రకమైనటువంటి కార్మిక వ్యతిరేక విధానాల్ని ఈవేళ ఈ దీని గురించి స్టీల్ ప్లాంట్ రక్షణ గురించి, గనుల గురించి అడిగితే స్టేట్ గవర్నర్ జగన్ గారు చేస్తాము చూస్తామని చెప్పేసి ఆయన చేతులెత్తుకు ఆయన పోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి యునైటెడ్ ప్రభుత్వం కూడా చేస్తామని అంటున్నారు, దాన్ని కాపాడుకోవాలా అని చెప్తున్నారు. కానీ ఎంతవరకు చేస్తారో ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉంది. అలాగే పోర్టులో ఉన్నటువంటి 31 బర్తలకి ఈవేళ దాదాపు 10-15 బర్తలు అనేటువంటి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ప్రైవేట్ వాళ్ళకే.
Thanks for watching. Please subscribe our Spy News Live channel.